విశాఖ జిల్లా గాజువాక మండలం 87వ వార్డు వడ్లపూడి శివారు ఆటోనగర్లో working womens hostel నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా ఎంపీ శ్రీభరత్ విచ్చేశారు. జీవీఎంసీ కమిషనర్ కేతన్ గర్గ్, నగర మేయర్ పీల శ్రీనివాస్, నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు. స్థానిక కార్పొరేటర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొండ జగన్నాథం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమం వక్తలు మాట్లాడుతూ ఈ హాస్టల్ నిర్మాణం ఉద్యోగుల భద్రత, వసతి సౌకర్యాల్లో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. నేటి ఆధునిక కాలంలో మహిళలు ప్రతి రంగంలో ముందంజలో ఉన్నారని, అలాంటి మహిళలకు సురక్షితమైన వసతి అవసరం ఎంతో ముఖ్యమైందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 87వ వార్డు ప్రాంతం ఏపీఐఐసీలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ టైం మాకు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రాజెక్ట్ వర్క్ మాకు రావడం జరిగింది. దీనికి సహకరించిన ఎంవి శ్రీభరత్ గారికి, అలాగే పల్లా శ్రీనివాసరావు గారికి, కమిషనర్ గారికి, ఆ కలెక్టర్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే 87వ వార్డు ప్రాంతం అంటేనే డబుల్ ఇంజిన్ సర్కార్. ఎందుకంటే 87వ వార్డు ప్రాంతంలో అభివృద్ధిలో మాత్రం దూసుకుపోతున్నాం అనడానికి ఉదాహరణ అనేకమైన చేసాం. అయితే ఈవేళ అదృష్టం బాగుంది, ఈ స్మార్ట్ సిటీలో వరకు కూడా మనకి 17 కోట్లతో ఇక్కడ ఏదైతే work women college పెట్టడం అందుకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఇప్పటికే జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, మా ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ, మనం భరత్ గారి సహకారం, మేయర్ గారి సహకారంతో ఈవేళ 87వ వార్డు ప్రాంతంలో గతంలో వైసీపీ గవర్నమెంట్లో 10 కోట్ల రూపాయల వర్కులు చేస్తే ఓన్లీ ఈ 16 నెలల్లోనే 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ కూడా చేయించుకుంటున్నాం. అంటే ఈవేళ దాంతోపాటు కమ్యూనిటీ వైజ్గా అన్ని కమ్యూనిటీలు కూడా మేము సుమారు 28 వర్కులు శాంక్షన్ చేసుకుని ఉన్నాం. అవి కూడా త్వరలోనే కొబ్బరికాయలు కొడతాం. ఎందుకంటే ఈవేళ అభివృద్ధి అనేది గత పల్లగారి టైంలోనే మేము చూసాం, నేర్చుకున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తక్కువ టైంలో ఎక్కువ వర్కులు చేయడానికి కారణం కూడా అదే. గతంలో దాంతోపాటు ఈ స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్ కాలనీలో సరైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని చెప్తే 4 ఎకరాల 50 సెంట్లలో 1,55,60,000 పెట్టి ఈ రోజు శాంక్షన్ చేయించుకొని దాన్ని కూడా మొన్నే శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ main road Vadlapudi bus stop నుంచి గాంధీబొమ్మ జంక్షన్ వరకు రెండు పక్కల ఫుట్పాత్ కూడినటువంటి డ్రైనేజ్ చేసి దానిలోనే మన బీటీ రోడ్ 7 కోట్ల రూపాయలు అనేకమైన అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఈవేళ చేసిన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినటువంటి వచ్చిన మా నాయకులకు కానీ మహిళలకు కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శంకుస్థాపన చేసుకున్నాం. ఇది సుమారు 30 కోట్లతో కేంద్ర నిధులతో ఎంపీ గారు శ్రీభరత్ గారి చొరవతో ఈరోజు ఇక్కడ తెచ్చుకోగలిగాం. దీంట్లో మొదటి విడతలో సుమారు 17.5 కోట్ల రూపాయలతో ఇది మనం ప్రారంభించుకున్నాం. ఇది ఎవరైతే ఆడపిల్లలు పనిచేస్తున్నారో, working women ఉన్నారో వారికి, ఎందుకంటే వారు ఉన్నటువంటి ప్రదేశం దూరంగా ఉండడం, వాళ్ళ ఇల్లు దూరంగా ఉండడం, డైలీ ఈ ప్రాంతాలకు వచ్చి పనిచేయడం వల్ల వాళ్ళకి అకామిడేషన్, నైట్ అకామిడేషన్ ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి పని చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి కోసం ఈ హాస్టల్ తక్కువ ధరకే, ఇందులో ఉన్నటువంటి వాళ్ళకి తక్కువ ధరకే రెంట్కి ఇచ్చేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేసింది. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, తర్వాత కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు చాలా, ఎందుకంటే బోల్డ్ చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి కనుక ఆడపిల్లలకి సమానం చదువుకునే అవకాశం, పనిచేసే అవకాశాలు సమానంగా ఇస్తున్నాం కనుక వారికి ఉండడానికి ఒక ఆవాసం కల్పించడం చాలా ముఖ్యమైన ఉద్దేశంతో చేసాం. ఇది చాలా మంచి ప్రాజెక్టు. ఇది మాకు అదృష్టం కొద్దీ ఈ ఏప్రిల్ పార్క్లో కామన్ ఏరియా దొరికింది. అలాగే ఏప్రిల్ పార్క్ కూడా ఎక్కువ మందికి ఆడపిల్లలకు ఉద్యోగం కల్పించేటువంటి అవకాశం కల్పించేటువంటి ప్రదేశం ఇది కనుకనే ఇక్కడ పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
వర్క్ ఫోర్స్లో పెద్ద ఎత్తున రావాలని ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ఈ working womens hostel ఎప్పుడైతే కలుస్తుందో చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది వచ్చి నగరంలో ఉద్యోగ అవకాశాల కోసం ఉండడానికి ఒక భద్రమైన ప్లేసు తయారవబోతుంది. కేంద్రం నుంచి వచ్చిన ఈ నిధులు సద్వినియోగం చేసుకుని మా పార్లమెంట్లో 3 లొకేషన్స్లో గాజువాక, ముడసర్లోవ, మధురవాడ అంటే ఈస్ట్, భీమిలి కాన్స్టిట్యున్సీలు కూడా పెట్టబోతున్నాము. ఇవాళ గాజువాక ప్రారంభించాము. మిగతా 2 కూడా నెక్స్ట్ 2-3 వీక్స్లో అవి కూడా స్టార్ట్ చేసేస్తాము. అండ్ 18 మంత్స్లో ప్రాజెక్ట్స్ రెడీ అయిపోతాయి. Thank you.